కపట స్నేహం నీతి కథ. ఆత్రేయపురానికి దగ్గరలో ఒక చిట్ట అడవి ఉంది. ఆ అడవిలో రకరకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి రోజు నీళ్లు తాగడానికి అడవిలోని కొలనుకు వెళ్తూ ఉండేవి. అదే అడవిలో ఒక కపట బుద్ధి కలిగిన జిత్తులమారి నక్క కూడా ఉండేది. ఒకరోజు జిత్తులమారి నక్కకు అర్ధరాత్రి బాగా ఆకలయ్యింది. తినడానికి ఏమైనా దొరకకపోతుందా అని అడవిలో ఉన్న కొలను దగ్గరకు వచ్చింది. అయితే అక్కడ కొంగ ఒకటి జపం చేస్తుంటూ కనపడింది. నక్క కొంగ దగ్గరకు పోయి, ఏంటి కొంగ బావా, ఇంత అర్ధరాత్రి జపం చేస్తున్నావని అడిగింది నక్క. జపం చేయడానికి ఇదే మంచి సమయం నక్క బావా అని సమాధానం ఇచ్చింది కొంగ. అలా ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. అవి రెండు చాలా సేపటి వరకు కబుర్లు చెప్పుకున్నాయి. ఒకరోజు మా ఇంటికి విందుకు రా బావా అని కొంగను ఆహ్వానించింది. కొంగ నక్కతో సరే అంది. ఒకరోజు కొంగ నక్కబావ ఇంటికి వచ్చింది. నక్క పెద్ద పళ్ళెం నిండా వేడివేడి ఉన్న పాయసం వడ్డించింది. వేడివేడి ఉన్న పాయసాన్ని ముక్కుతో ఎంతో పొడిచినా తాగడానికి వీలు కాలేదు. దాంతో కొంగకు నక్కబావ అతి తెలివి అర్థమయ్యింది. అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఎంతో ప్రేమగా నక్కని ఇంటికి రమ్మని ఆహ్వానించింది కొంగ. సరే అని కొంగ ఇంటికి వచ్చింది నక్క. నక్క బావకు సకల మర్యాదలు చేసి పెద్ద పీట వేసి నక్క బావను ముందు ఒక పెద్ద కూజాను ఉంచింది. బావా, నీకు ఎంతో ఇష్టమైన చేపల పులుసు చేశాను, తిను బావా అని నక్కతో చెప్పింది కొంగ. ఎత్తుగా సన్నటి మూతితో ఉన్న కూజాను చూసి దాంట్లో ఉన్న చేపల పులుసు ఎలా తినాలో తెలియక ఊరుకుంది నక్క. కొంగ మాత్రం ఒక చేపను ముక్కుతో తీసుకొని చకచకా లాగించేసింది. కొంగను భోజనానికి పిలిచి తాను చేసిన అమర్యాద నక్కకు అప్పుడు గుర్తొచ్చింది. అప్పటి నుండి నక్క ఎవరితోనూ కపట స్నేహం చేయకూడదని నిర్ణయించుకుంది. అప్పటి నుండి తన కపట బుద్ధి వీడి అందరితో స్నేహంగా ఉండసాగింది. సరైన నిర్ణయం. వర్షాలు సరిగ్గా కురవకపోవటం వలన అడవిలోని నీటి కుంటలన్నీ ఇంకిపోయాయి. ఒక కొలనులో మాత్రమే నీళ్లు మిగిలాయి. అడవిలోని జంతువులన్నీ ఆ కొలనుకు వచ్చి నీరు తాగవలసిందే. ఒక పొటేలు నీళ్లు తాగటానికి వచ్చింది. నీళ్లు తాగుతుండగా దానికి సింహగర్జన వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సింహం ఉంది. ఓయ్, ముందు నేను నీళ్లు తాగుతాను, తర్వాత నీవు తాగు అని గర్జించింది సింహం. పొటేలు మొండిగట్టం. నేను ముందు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను ముందు తాగుతాను. నేను అడవికి రాజును కాబట్టి అడవిలోని అన్నిటిపై హక్కు నాకే ఉంటుంది. కాని పొటేలు పంతం వదలలేదు. మాటలు పెరిగాయి.
ఇక పోట్లాడడమే తరువాయి. ఇంతలో పొటేలు కళ్ళు అక్కడ చెట్టు మీద ఉన్న డేగలపై పడింది. ఆ రెండు జంతువులు పోట్లాడితే తప్పకుండా పొటేలు చనిపోతుంది అని ఎదురు చూస్తున్నాయి డేగలు. దీంతో పంతానికి వెళ్తే తనకి నష్టమని గ్రహించిన పొటేలు వెంటనే, సరే మృగరాజా, నీవే ముందు నీళ్లు తాగు, తరువాత నేను తాగుతాను. దీంతో ఆశ్చర్యపోయింది సింహం. ఇంతదాకా తనతో ఢీ అంటే ఢీ అన్న పొటేలు ఇలా సమరస్యంగా మారడంతో సింహం కంగుతింది.
ముందు నీవు నీళ్లు తాగు. అడవికి రాజైనా నాకు ఆ అడవిలోని జంతువుల అవసరాలు తీర్చేటట్టు చూడడమే నా బాధ్యత.
పొటేలు నీళ్లు తాగాక సింహం తాగింది. దీంతో ఆ డేగలు తమకు ఆహారం దొరకలేదు అనుకుంటూ ఎగిరిపోయాయి. సరైన నిర్ణయం వల్ల తన ప్రాణాలు దక్కాయి. పంతానికి వెళ్తే సింహం చేతిలో చచ్చేదానని అనుకుంటూ పొటేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఉపకారానికి అపకారం. దండకారణ్యానికి ఆనుకొని పూర్వం నల్లవారిపల్లె అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో ranganna అనే రైతు ఉండేవాడు. ఒకసారి ranganna అరణ్యం గుండా పొరుగు ఊరికి వెళ్ళవలసి పని పడింది. ఉదయమే లేచి కాలకృత్యాలు తీసుకొని మధ్యాహ్నానికి భోజనం కట్టుకొని బయలుదేరాడు. మధ్యాహ్నానికి బాగా ఆకలి వేయడంతో ranganna ఒక చెట్టు కింద విశ్రమించాడు. భోజనం చేసి కొద్దిసేపు కునుకు తీసి తిరిగి ప్రయాణానికి ఉపక్రమించాడు. కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు ఒక పొదల్లో మంటలు మండుతుంది. ఆ పొదల మధ్యలో ఉన్న పుట్టలోని పాము ఒకటి ఆ మంటలకు తాళలేక నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అంటూ కేకలు పెడుతుంది. ranganna ఆ దృశ్యాన్ని చూసి జాలిపడ్డాడు. దాన్ని రక్షించడానికి ఉపాయం ఆలోచించాడు. పక్కనే పడి ఉన్న ఒక పొడవాటి కర్రను తీసుకుని దానికి చివర్న తనతో తెచ్చిన సంచిని కట్టి పాము దగ్గరికి పోనిచ్చాడు. పాము ఆ సంచిలోకి దూరింది. ranganna నెమ్మదిగా కట్టెను వెనక్కి లాగి కింద పెట్టాడు. ఆ సంచిలో నుంచి పాము బయటకు వచ్చింది. బయటికి వచ్చిన పాము తనకు చేసిన మేలు మరిచిపోయి రంగన్నని కరవడానికి బుస్మంటూ పైకి లేచింది. ranganna దూరం జరిగి, ఓసి సర్పమా, నీకు చేసిన మేలు క్షణంలో మర్చిపోతావా? ఆ మంటల్లో నిన్ను వదిలేసి ఉంటే నీవు ఈ పాటికి కాలి బూడిదయ్యేదానివి.
నీవు నాకు మేలు చేసినా సరే, నీవు మానవజాతి మనిషివి. మీకు మాకు అనాదిగా వైరముంది. మానవజాతి నమ్మకూడదు. మీరు మమ్మల్ని కర్రలతో కొట్టి చంపుతూ ఉంటారు. కాబట్టి నీవు నన్ను రక్షించినా సరే, నేను మాత్రం నిన్ను కాటేసే చంపుతాను
అంటూ పడగ ఎత్తి కాటు వెయ్య ప్రయత్నించింది. రంగన్నకి విషయం పూర్తిగా అర్థమయ్యింది. ఈ పాము ఎలాగైనా నన్ను కాటు వేస్తుంది. దీనికి నీతి, న్యాయం, ధర్మం ఏమీ లేదు. తప్పించుకొని పారిపోవడమే మేలు అనుకొని వెంటనే పరిగెత్తడం ప్రారంభించాడు. ranganna పారిపోతుంటే పాము అతడి వెంట పడుతుంది. కొద్ది దూరం వెళ్ళగానే ఎదురుగా ఒక నక్క రంగన్నకి ఎదురు వచ్చింది.
ఓయ్, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు? విషయం ఏమిటో నేను తెలుసుకోవచ్చా?
అయ్యా, ఏమి చెబుతాను, ఉపకారం చేసి అపకారంలో చిక్కుకున్నాను.
ఎవరికి ఉపకారం చేశావు? ఎవరు నీకు అపకారం చేయబోయారు?
అదుగో ఆ వెనక వస్తున్న పాముకు ఉపకారం చేశాను. అది మరిచి కాటు వేయటానికి నా వెంట పడుతుంది.
నీవు కొంచెం ఆయాసం తీర్చుకో, నేను నీకు సాయం చేస్తాను.
ఈలోపు పాము అక్కడికి వచ్చింది. నక్క పామును చూసి,
ఏమి సర్పరాజా, ఏమిటంత వేగంగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి విషయం?
ఈ రైతు నన్ను మంటల్లో నుంచి బయటకు తీశాడు. కానీ మానవ జాతికి మాకు వైరముంది. నన్ను రక్షించినా నేను కాటు వేసి చంపుతాను.
నక్క ఒక నిమిషం ఆలోచించేసింది. పాము చెప్పిన విషయం తనకు అర్థం కానట్టుగా నటిస్తూ, సర్పరాజా, నీవు చెప్పిన విషయం నాకు పూర్తిగా అర్థం కాలేదు. ఏదో సంచి అంటున్నావు, కట్టె అంటున్నావు, మళ్ళీ వివరంగా చెప్పు.
అయ్యో నక్కబావా, ఈ రైతు ఒక కట్టెకు సంచి కట్టి నా వైపు పంపించాడు. నేను ఆ సంచిలో దూరిపోయాను. అతడు ఆ కట్టెను వెనక్కి తీసుకొని భూమి మీద పెడితే నేను ఆ సంచిలో నుండి బయటకు వచ్చాను.
నక్క ఆశ్చర్యానికి ప్రకటిస్తూ, సర్పరాజా, నీవు చూస్తే ఎంతో పొడవుగా ఉన్నావు. ranganna దగ్గర ఉన్న సంచి చూస్తే ఎంతో చిన్నగా ఉంది. అంత పొడవైన శరీరం ఈ చిన్న సంచిలో ఎలా పడుతుంది? పైగా ఎంతో బరువున్న నిన్ను ఆ రైతు ఎలా మొయ్యగలిగాడు? మంటల మధ్య ఆ సంచి ఎలా కాలిపోకుండా ఎలా ఉంటుంది? నాకంత ఆశ్చర్యంగా ఉంది.
నీకంత అర్థం కాకపోతే నేను ఆ సంచిలోకి ఎలా దూరానో చేసి చూపిస్తాను.
ranganna తన వద్ద ఉన్న సంచిని కింద పడేశాడు. పాము నెమ్మదిగా ఆ సంచిలోకి దూరిపోయింది. వెంటనే నక్క రంగన్నకి సైగ చేసింది. ranganna వెంటనే సంచి మూతి కట్టేసి కర్రకి తగిలించి తీసుకుని వెళ్ళి మంటలో పడేశాడు. మంటల్లో పడగానే పాము మళ్ళీ పెద్దగా అరుస్తోంది, రక్షించండి, రక్షించండి, నన్ను రక్షించండి, రక్షించండి అని. నక్క పెద్దగా నవ్వి, ఓయి నీచ సర్పమా, ఉపకారం చేసిన వారికి తిరిగి ఉపకారమే చెయ్యాలి. నీవు చేసిన మేలు మరిచి నీకు ఉపకారం చేసిన వారికి అపకారం చేస్తావా? నిన్ను మంటల్లో పడేయడమే నీకు తగిన శిక్ష. నీవు ఈ మంటల్లో కాలి తగిన ఫలితాన్ని అనుభవించు. ranganna, ఉపకారం చేసేవాడికి అపకారం చేసేవారికి తగిన శిక్ష ఇదే. నీకు సరైన న్యాయం లభించింది. నీవు నిశ్చింతగా వెళ్ళిరా. నీతి: ఉపకారానికి అపకారం చేస్తే తగిన శిక్ష తప్పదు.
నక్క పీతలు. ఒకరోజు నక్క నది ఒడ్డున కూర్చొని బోరుమని ఏడుస్తుంది. అది విన్న చుట్టుపక్కల ఉన్న పీతలు బయటకు వచ్చి నక్కను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. నన్ను అడవిలో నుండి మిగతా నక్కలన్నీ తరిమివేశాయి. పీతలు ఎందుకని అడిగాయి. ఎందుకంటే ఆ నక్కలన్నీ పీతలన్నిటిని తినాలని ఉపాయం పన్నాయి. మీలాంటి అమాయకమైన జీవాలను చంపటం ఇష్టం లేక నేను వద్దన్నాను. మరిప్పుడు ఎక్కడికి వెళ్తావు? తెలియదు, ఏమైనా పని చేసుకోవాలి అని దీనాతి దీనంగా బదులిచ్చింది నక్క. పీతలన్నీ కలిసి పక్కకు వచ్చి ఆలోచించాయి. మన వల్లే దీనికి కష్టం వచ్చింది, మనమే నక్కని ఆదుకోవాలి అని తీర్మానించుకున్నాయి. అవన్నీ కలిసి వెళ్ళి తమకు కాపలగా ఉండమని అడిగాయి. నక్క వెంటనే ఒప్పుకొని పీతలకు కృతజ్ఞత చెప్పింది. అప్పటి నుంచి రోజంతా నక్క పీతలతోనే ఉండేది. వాటి కథలు కబుర్లు చెప్తూ నవ్విస్తుంది. రాత్రయ్యింది. వెన్నెలలో నది తీరమంతా వెలిగిపోతుంది. వెన్నెల్లో మీరు ఎప్పుడైనా విహరించారా? చాలా బాగుంటుంది, నక్క పీతలని అడిగింది. భయంతో ఎప్పుడు కన్నాల నుండి బయటకు రాలేదని చెప్పాయి పీతలు. నక్క వాటన్నిటినీ బయటకు తీసుకుని వెళ్దామనుకుంది. నేనుండగా మీకెందుకు భయం అని వాటిని నచ్చజెప్పి పీతలని బయలుదేరదీసింది. కొంత దూరం వెళ్ళాక నక్క మూలగటం మొదలుపెట్టింది. పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందా అని చూస్తూ నిల్చున్నాయి. హఠాత్తుగా అడవిలో నుండి చాలా నక్కలు వచ్చి పీతల మీద పడ్డాయి. పీతలన్నీ బెదిరిపోయి చెల్లాచెదరమయ్యాయి. దొరికిన పీతల్ని దొరికినట్టు నక్కలు తినేశాయి. ఎలాగో ప్రాణాలు కాపాడుకున్న పీతలు తమ కన్నాలకు చేరి ఇక మీదట దుష్టులతో స్నేహం ప్రాణాల మీదికి తెస్తుందని అనుకున్నాయి.